కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనే.
జై శ్రీరామ్. ప్రసన్న ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాదస్సు. ఇక్కడ భక్తులకి అందరికీ అనుగ్రహ ప్రసాదిస్తున్నాడు. అందరికీ మంచిగా జరుగుతున్నాయి. మంగళవారము, శనివారము హనుమాన్ చాలీసా చదువుతున్నారు. భక్తులకి కోరుకునేది అంతా జరుగుతుంది. ఇరవై ఎనిమిదో వార్షికోత్సవం జరిగింది. ఈరోజు గణపతి హోమం జరిగింది, పూజ జరిగింది, పూర్ణావతి జరిగింది, కార్యక్రమాలు అంతా జరిగింది. భక్తులు కోరుకునేది అంతా జరుగుతుంది. ఇక్కడ అంతా అనుకూలిందంతా నిర్వహిస్తుంది అందరికి. ఆ భక్తులకంతా ప్రసన్న ఆంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాదస్సు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. ఇక్కడ భానూరు బీడిఎల్ టౌన్షిప్లో ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి ఉదయం నుంచి కూడా విశేషమైనటువంటి అభిషేకములు, మరి గణపతి పూజ, పుణ్యాహవాచనము, అంకురారోహణము, నవగ్రహ శాంతి, మరి అలాగే స్వామివారికి విశేషమైనటువంటి మన్యుసూక్త హోమము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమాన్ని ఈ హోమం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే శత్రువుల యొక్క బలం తగ్గించడం కోసం ఈ మన్యుసూక్త పారాయణం కానీ మన్యుసూక్త పాశుపతం అని చెప్పేసి దీన్ని నిర్వహిస్తూ ఉంటాము. ఈ హోమాన్ని ఎవరైనా చూసినా ఇందులో పాల్గొన్నా కూడా వారికి విశేషమైనటువంటి పుణ్యము మరియు ధైర్య సాహసాలు కూడా అలవడతాయి. అలాగే ఈరోజు సాయంత్రం ఆరున్నరకి హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఉంటుంది. మరి అందరూ కూడా ఈరోజు పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం.
జయ శ్రీరామ్. హనుమతే నమః. ఈ దేవాలయాన్ని ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి స్థాపించి ప్రతి సంవత్సరము వార్షికోత్సవాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నాం. ఇది చాలా నమ్మకమైన స్వామి. మనం ఏమనుకున్నా చాలా ఇదిగా జరుగుతా జరుగుతాయి మనకి. నేను ప్రారంభం నుంచి ప్రతిష్ఠ చేసిన దగ్గర నుంచి ఉన్నాను. నేను నా పేరు K V S B S Sharma, D A V school teacher, retired. So ప్రతి వారము మేము హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహిస్తూ ప్రతి మంగళవారం కాలం ఏడు నుండి హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహిస్తూ ఉంటాము. నేను ఇప్పటివరకు జరిగిన బ్రహ్మోత్సవాల్లో దాదాపు అన్ని బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటూ ఉండేవాడిని. వారి మీద నాకున్న అనుభవం, స్వామివారితో నాకు ఉన్న అనుభవం ఏంటంటే, నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం డిఏవి స్కూల్లో టీచర్గా చేరాను. నేను ముందు నుంచి హనుమాన్ భక్తుడిని, అది అలవడింది నాకు. నా అదృష్టం కొద్దీ ఈ టౌన్షిప్లోనే ఈ దేవాలయం ప్రారంభించడం, స్థాపించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. స్వామిని నమ్ముకుని నాకు ఏ కష్టం వచ్చినా స్వామికి విన్నవించుకుంటే ఆయన క్రమం తప్ప తప్పకుండా నెరవేర్చేవారు. ఆయన దయతోటే మా అమ్మాయిలు ఇద్దరి సంబంధాలు మంచిగా కుదిరేయి సుఖశాంతులతో వాళ్ళు వర్ధిల్లుతున్నారు. ఇది స్వామివారి యొక్క అనుగ్రహమే అని నేను చాలా నమ్ముతున్నాను. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు సమయాన్ని కుదిర్చుకుని కనీసం మంగళవారం రోజులు కానీ శనివారం రోజులు ఒక రోజైనా వారంలో ఒక రోజుని మీరు అనుకున్న రోజుని వచ్చి స్వామివారిని దర్శించుకుంటే మీకు కూడా ఆ రకంగా స్వామివారు మీ యొక్క కష్టాలను ఎల్లవేళలా తీసడు మీ వెన్నంటే ఉంటారని నేను నమ్ముకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బిడియల్ టౌన్షిప్లో ఉన్న అభన అభయాంజనేయ స్వామి టెంపుల్ టెంపుల్కి చాలా పవిత్రమైన టెంపుల్. ఇక్కడ ఏ స ఏ సమస్య అయినా వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ జరుగుతుంది. నేను కూడా కోరుకున్నాను, నా నాకు కూడా కంప్లీట్ కంప్లీట్గా జరిగింది అది, అందుకే చెప్తున్నాను. కాబట్టి వచ్చేవారందరూ అభయ అభయాంజనేయ స్వామి టెంపుల్కి, మీ ఊరు దగ్గర ఉన్న అభయాంజనేయ స్వామి టెంపుల్, ఏ ఆంజనేయ స్వామి అయినా కానీ వెళ్ళి దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మన టౌన్షిప్లో గల శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయము ఇరవై ఎనిమిదవ సంవత్సర వార్షికోత్సవము జరుగుతున్నది. ద్వాదశి మాఘ మాఘశుద్ధ ద్వాదశి రోజున ఇరవై ఎనిమిదవ సంవత్సరాల క్రితం ఈ మందిరాన్ని ప్రారంభం చేశారు. ఈరోజు వార్షికోత్సవం జరుగుతున్నది. ఉదయం స్వామివారికి అభిషేకములు, అలంకరణ, అలాగే అర్చనలు జరిగాయి. గణపతి హోమము, నవగ్రహ హోమము, హనుమత్ హోమము జరుగుతాయి. తదుపరి తీర్థ ప్రసాదాలు ఉంటాయి. ఎంతో మహావన్ మహాన్వితమైనటువంటి ఆంజనేయ స్వామి వారి వార్షికోత్సవంలో అందరూ కూడా భక్తులు. అలాగే సాయంత్రం స్వామివారి ఆలయంలో V Star V YouTube channel ద్వారా వీక్షించేటువంటి వీక్షకులకు మరియు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా దేవాలయ కమిటీ కోరుతున్నది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇది ఇక్కడ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం హనుమంతుడి ప్రసన్నాంజనేయ స్వామి గుడిలో జరుగుతుంది. ఇక్కడ హోమాలు, అభిషేకాలు పొద్దున్న నుంచి జరుగుతున్నాయి. మేము ప్రతిరోజు ఈ గుడికి వస్తాము. మంగళవారం సాయంత్రం ఏడు గంటలకి ఏడు పదకొండు సార్లు హనుమాన్ చాలీస్ చదువుతాము. చాలా మంది వస్తారు.
జై శ్రీరామ్. ప్రసన్నాంజనేయ స్వామి వారి ఇరవై ఎనిమిదో వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు హోమాలు పూజలు అవి బాగా జరుగుతున్నాయండి. మేము ఇక్కడ ప్రతి మంగళవారం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవటానికి వస్తూ ఉంటాము. స్వామివారి అనుగ్రహం వలన మాకు చాలా మంచి జరిగింది. చాలా ధైర్యంగా ఉండగలుగుతున్నాము.
ఈ మన్యు సూక్తము యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది శత్రు జయము, శత్రువుల పైన విజయం సాధించడానికి, శత్రువుల యొక్క బలం తగ్గడానికి, మన మనోధైర్యము పెరగడానికి ఈ మన్యు సూక్తము మనము నిత్యం కూడా ఇంట్లో పారాయణ చేసుకోవచ్చు. మన్యు సూక్త పాశుపతము అని అంటారు. అంటే పాశుపతము అంటే పశువు, పశువును పాలించేవాడు పశుపతి. అట్లా మనల్ని, మనలో కూడా పశు లక్షణాలు ఉంటాయి అందరిలో కూడా. మనల్ని పాలించేవాడు ఆ పశుపతి అయినటువంటి సదాశివుడు. అట్లా మన్యు సూక్త పాశుపతము అంటే ఈ యొక్క మన శత్రు జయం కోసము ప్రత్యేకంగా చేసేటటువంటి హవనము. కాబట్టి అందరూ కూడా ఇది విశేషమైనటువంటి శ్రద్ధ వహించి ఈ హోమంలోన విశ్వమానుష స్వాహ.
ఓం శ్రీ ఆంజనేయాయ ఇదం నమః.
ఓం సాఖ్యమాదాసమార్యం త్వయా ఆయుజ సహస్కృతేన సహసా సహస్వత స్వాహ.
ఓం శ్రీ ఆంజనేయాయ ఇదం నమః.
మన్యురింద్రో మన్యురేవాస
గణాధిపతయే ఇదం నమః.
బ్రహ్మదేవానాం పదవీ కవీనాం పశుభ్య ప్రాణామయుష మృగాణాం జయాకృద్రాణాం.
पुर बहु सफल मंजु मनोरथ मोरी। राम कथा के रसिक तुम भक्ति राज मति धीर, आय सुवासन लीजिए तेज पुत्र कपिवीर। रामायण तुलसी कृता कहूँ कथा अनुसार, प्रेम सहित आसन गहूँ आवहु पवन कुमार। लाल देह लाली लसे अरुधर लाल लंगूर, वज्र देह दानव दलन जय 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 कपिसूर। अतुलित बलधामं हेम शैलाभ देहं धनुजबन कृशानं ज्ञानिनामग्रगण्यं सकल गुण निधानं वारणानां देशं रघुपति प्रिय भक्तं वात जातं नमामि। गोष्पदीकृत वारिशं मस्कीकृत राक्षसमा रामायण महामाल रत्नं बहुनीलात्मजम् अंजनी नंदन वीर जानकी शोकनाशनम कपि समक्षांतारं वंदे लंका भयंकरम। गणपति शिवगिरा महावीर बजरंग विघ्न रहित पूर्ण करहूँ हनुमान चालीसा प्रसंग। तत्रैव गंगा यमुना त्रिवेणी गोदावरी सिंधु सरस्वती च सर्वाणि तीर्थानि वसन्ति तत्र यद्योस्तुतोदारि कथा।
प्रसंगः यत्रास्तुतो दारि कथा प्रसंगः। चंद्र की जय, पवन सुत हनुमान की जय, अलगले लखन लाल की जय। सरोज रज निज मन मुकुर सुधारि, बरनउँ रघुबर विमल जसु जो दायक फल चारि। बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार, बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेस विकार। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरन विराज सुवेशा, कानन हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज लाय सजीवन लखन जियाए। श्री रघुबीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सहस बदन तुम जस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सहित अहीसा। जम कुबेर दिगपाल जहाँ, काम की कह सके कहा। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए तुम्हारे मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा सब सुख लहै तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच संकट नहीं आवे, महावीर जब नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा, संकट से हनुमान छुड़ावे। राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है, प्रसिद्ध साधु संत के तुम रखवारे, असुर निकंदन।
जय हनुमान जय हनुमान जय हनुमान जय हनुमान जय हनुमान जय हनुमान। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमत निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान जय हनुमान जय हनुमान। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाए संजीवन लखन जियाए, श्री रघुवीर हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही सम भाई। जय हनुमान जय हनुमान जय हनुमान। सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिसा। जम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग सहस्त्र जो जन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेरे मुख माही, जलधि लांघ गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। जय हनुमान जय हनुमान जय हनुमान। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक।